మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood star hero Junior N T R Bollywood hero Hrithik Roshan combination లో ఒక సినిమా రాబోతున్న విషయానికి తెలిసిందే. ఆ సినిమాకు వార్ రెండు అనే టైటిల్ ని కూడా ఖరారు చేశారు. ఆ సినిమాకు సంబంధించి ఎప్పటినుంచో అనేక రకాల వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్లు కూడా వినిపిస్తూనే ఉన్నాయి. ఇకపోతే ఇటీవల ఎన్టీఆర్ కూడా వార్ రెండు కోసం ముంబైలో ల్యాండ్ అయిన విషయానికి తెలిసిందే. ప్రస్తుతం హృతిక్, ఎన్టీఆర్ కలయికలో ఒక యాక్షన్ సీక్వెన్స్ తీస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాపై ఇప్పటికే ఎన్నో రూమర్లు వినిపించాయి. తాజాగా మరో రూమర్ వినిపిస్తోంది. ఈ సినిమాలో Tripthi Dimri కీలక పాత్రలో నటించబోతున్నట్లు తెలుస్తోంది. యానిమల్ సినిమాతో Tripthi Dimri ఓవర్ నైట్ లోనే స్టార్ గా మారింది. ఈ క్రమంలోనే Tripthi Dimri ఇప్పుడు వార్ రెండులో కూడా నటించబోతుంది అన్నమాట. ఏది ఏమైనా ఎన్టీఆర్, Hrithik Roshan కాంబినేషన్ అంటే బాక్సాఫీస్ షేక్ అయినట్టే. ఇప్పటికే ఈ సినిమాపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు టాలీవుడ్, బాలీవుడ్ అభిమానులు. ఇకపోతే ఎన్టీఆర్ సినిమాల విషయానికొస్తే చివరగా త్రిబుల్ ఆర్ movie తో ప్రేక్షకులను పలకరించిన జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న దేవర సినిమాలో నటిస్తూ బిజీ బిజీగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.